మీరు వింటున్నారు స్వరమాధురి తెలుగు పాడ్కాస్ట్. శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు అందించే టాపిక్ బిర్యానీ. ఇది చాలా మందికి ఇష్టమైన ఫుడ్ అండి. ఇదేంటి వీడు బిర్యానీతో మొదలు పెట్టాడని అనుకుంటున్నారా? అలా అనుకోకండి, మీరు వినగా వినగా మీకే తెలుస్తూ ఉంటుంది. చాలా మందికి ఇందాక చెప్పినట్టు ఈ బిర్యానీ అంటే చాలా ఇష్టమైన ఫుడ్. సో ఆ ఇష్టాన్ని ఆసరాగా చేసుకునే ఎన్నో రెస్టారెంట్స్ రకరకాల బిర్యానీలు జనాల ముందుకు తీసుకొచ్చాయి. ఆ బిర్యానీ వల్ల ఇష్టం కొద్దే వారానికి 4-5 రోజులు కూడా ఆవురవురం అంటూ చాలా మంది బిర్యానీ తినేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి అసలు ప్లెయిన్ మీల్స్ ఏదైతే ఉంటుందో అది పెద్ద సహించదు, నచ్చదు, ప్లస్ నోటికి కూడా కాస్త బాగోదు వాళ్ళకి. ఈ మసాలా అంటే మనకి చాలా ఇష్టం అండి. ఈ మసాలా అనేది బిర్యానీలో పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఆ మసాలా టేస్ట్ కూడా చాలా మందికి ఇష్టం. అది ఈ మసాలా అనేది ఫుడ్ అయినా లైఫ్ అయినా ప్రశాంతంగా ఉన్న కడుపులోకి మనసులోకి ఈ మసాలాలు నింపి పారేసి వాటిని కడుపులోనూ బ్రెయిన్లోనూ డైజెస్ట్ చేసుకోవడానికి నానా తంటాలు పడ్డం మనకి చాలా ఇష్టమైన అంశం. మొన్న ఎవరో ఒక వ్యక్తి చనిపోయాడు. ఇంకా టీవీలో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే 4 ఏడుపు కొట్టు పాటలు బ్యాక్గ్రౌండ్లో రోజంతా ఆ లైవ్ టెలికాస్ట్ చేసేసి ఇంకేముంది లైఫ్, పెద్ద పెద్ద వాళ్లే పోతున్నారు, మనమెంత అనే ఒక వైరాగ్యాన్ని కొన్ని లక్షల మందికి వచ్చేసేలా చేసేస్తూ ఉంటారు. అంతేకాదండి, అందరూ వరుసపెట్టి కరోనాతో చచ్చిపోతున్నారు, ఇంకా మీకు కూడా కరోనా వచ్చేస్తుంది, ప్రతి ఒక్కళ్ళు కరోనా బారిన పడిపోతాం అని ఒక తెలియని భయాన్ని నింపేసి ఆ భయం వల్ల ఎంతోమంది అయ్యో నాకు కరోనా వచ్చేస్తుందేమో, లేకపోతే నేను చచ్చిపోతానేమో, ఇలాంటి తెలియని భయాన్ని లోపల పెట్టేసుకుని ఆత్మహత్యలు చేసేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ పెద్దవాళ్ళు పేరున్న వాళ్ళు పోయినప్పుడు బాధపడాల్సిందేనండి, తప్పులేదు. కానీ దానికి కూడా ఓ హద్దు ఉంటుంది. ఉన్న పనులన్నీ మానేసి రోజంతా డల్గా కూర్చుంటే అలా బాధపడడం ఒక మానవత్వంగా ఆ పెద్ద మనిషి పట్ల మనకున్న గౌరవంగా ఫీల్ అయితే అది తప్పు కాదంటారు చెప్పండి. ఎవరైనా వచ్చి మన చెంప మీద చెళ్ళని ఒకటి ఇచ్చుకుని నీ పన్ని నువ్వు చూసుకోరా నోరు మూసుకుని వాయిస్తేనన్నా మనం ఈ లోకంలోకి వస్తామేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నిన్న మొన్న ఈ టీవీలు చూసుకున్నా ఏం చేసుకున్నా ఆయుర్వేదిక్ మందు అనుకోండి, లేకపోతే ఆ పొలిటీషియన్ అనుకోండి, ఈ పొలిటీషియన్ అనుకోండి, ఇలాంటివి ఏవోటి వార్తలు మనం వస్తూ ఉంటాయి. ఈ రోజంతా జనాలు పనులన్నీ మానేసి ఈ వార్తల మీద ఎవరికి తోచిన విశ్లేషణలు వాళ్ళు చేయడం మొదలుపెట్టేశారు. నిజంగా దేశం ఇలా పాడైపోతుందంటే పనులు చేయడం మానేసి కబుర్లు చెప్పి బతికే మేధావుల వల్లనే అని చెప్పేసి చాలామంది చెప్పారండి ఇప్పటికే. ఒళ్ళొంచి మన పనేదో మనం చేసుకునే వాళ్ళు కావాలి తప్ప ఈ సమాజాన్ని బాగుపడడానికి ఈ ఫేస్బుక్లో కూర్చుని తోచిన విశ్లేషణల్ని పోస్ట్ చేసేసుకుని అది ఒక సామాజిక బాధ్యతగా భ్రమించేసి ఆ బాధ్యత మనం సక్రమంగా నెరవేర్చేసినట్లు బతుకుతుండే వాళ్ల వల్ల ఈ సమాజానికి కానీ దేశానికి కానీ ప్రాంతానికి కానీ ఒక్క పైసా ఉపయోగం కూడా లేదండి. నిన్న మొన్న టీవీ న్యూస్లు అనుకోండి, లేకపోతే క్రికెట్ మ్యాచ్లు అనుకోండి, నిర్భయ గురించి అనుకోండి, మహిళా హక్కుల గురించి, ఇవన్నీ కూడా మాట్లాడవలసిందే, ప్లస్ మాట్లాడవలసిన అంశాలే. కానీ వాటికి కూడా హద్దుంటుంది. మన అభిప్రాయాలకి, విశ్లేషణలకి, ఆవేదనలకి విలువలేని చోట, అసలు మన విశ్లేషణలు సమస్యని ఏమాత్రం సాల్వ్ చేయలేని చోట ఎంత అరిచి గీపెట్టుకున్నా సమస్య అయితే సాల్వ్ కాదు, మనకు ప్రశాంతత ఉండదు. రోజులు రోజులు గడిచిపోతాయంటండి, రోజుకో ఇష్యూ. పొద్దున్న పేపర్లో వచ్చిన చెత్తనంతా బుర్రలో పోగేసేసుకుని వాటిని క్లిప్పింగ్లుగా చేసేసి ఫేస్బుక్లో షేర్ చేసేసుకుని చర్చలు మొదలు పెడుతూ ఉంటాం మనం. వాటికి తోడేంటంటే మధ్య మధ్యలో టీవీలో వచ్చే బ్రేకింగ్ న్యూస్లు ఉంటాయి చూసారా, ఆ బ్రేకింగ్ న్యూస్లు అప్డేట్ చేస్తూ రోజంతా గడిపేయడం చాలా మందికి అలవాటైన పని. అంటే చిన్నమాయని పెదమాయ, పెదమాయని పెనుమాయ కప్పేస్తోందన్నది మన ధోరణి చూస్తే స్పష్టంగా ఎవరికైనా అర్థమైపోతూ ఉంటుంది. ఒకరోజు ఓ పొలిటీషియన్ ఏదో అంటాడు, ఇంకో రోజు వేరే వాళ్ళు ఏదో అంటారు, ఇంకొక రోజు ఓ యాక్టర్ ఏదో కాంట్రవర్సీ అంటాడు, లేదంటే ఓ రోజు ఫిల్మ్ స్టార్ చచ్చిపోతాడు, లేదంటే ఏదో ఒక టీవీలో వచ్చిన అంశం మన చాలా బాధ పెట్టేస్తూ ఉంటుంది, ఓ రోజు ఘోర రోడ్డు ప్రమాదం జరుగుతుంది, ఏదో ఓ రోజు పెద్ద ప్రకృతి వైపరీత్యం వస్తుంది, ఓ రోజు ఏదో దేశంలో అండర్వేర్ మీద మన దేవుడి బొమ్మ ప్రింట్ చేయబడుతుంది. ఇలా మనుషులు, ప్రాంతాలు, పరిస్థితులు, ప్రకృతి, మీడియా, సెంటిమెంట్లు అన్నీ మన ఎమోషన్లతో ఆడేసుకుంటూ అసలు మనం మనుషులమా లేదంటే కాళ్లతో ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు ఎటు పడితే అటు తన్నే ఫుట్బాల్నువా అనేది మనం అర్థం చేసుకోవాలండి. చాలామంది అనుకుంటూ ఉంటారు నాకు స్ట్రెస్ ఎక్కువైపోతుంది, ఒత్తిడి ఎక్కువైపోతుంది అని చెప్పేసి. మరి ఒత్తిడి ఎక్కువ ఏమవుతుంది చెప్పండి? ఒత్తిడి ఎక్కువైందని 30 ఏళ్లకే బీపీ టాబ్లెట్లు మింగుతున్న వాళ్ళని మనం ఈ రోజున చూస్తూ ఉన్నాం. ఎందుకు ఒత్తిడి ఎక్కువ అవుతుంది చెప్పండి? మన పని మనం చేసుకోవడం మానేసి ఆ ఒత్తిడిని పెంచేసుకుంటూ, ఇంకోవైపు ఏంటంటే ప్రపంచంలో ఉన్న చెత్తంతా బుర్రలోకి మోస్తూ నిరంతరం ఈ బిక్కు బిక్కు భయం భయంగా బతుకుతుంటే బీపీలు, హార్ట్ అటాక్లు, షుగర్లు, ఈ బాడీ మెటబాలిజం, హార్మనీ ఇవన్నీ దెబ్బతిని ఇతర అన్ని రకాల క్రానిక్ డిసీజులు రాకుండా ఉంటాయి చెప్పండి? వచ్చి తీరుతాయి. మనం ఏంటన్నది, మన పని ఏంటన్నది పొద్దున్నే లేచిన దగ్గర నుంచి మనం రోజుని ఎంత ప్రశాంతంగా సంతోషంగా గడపాలన్నది మన చేతిలో ఉంటుందండి. మనకు బాగా పరిచయం ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఫేస్బుక్లో ఏదో ఎమోషనలైజ్ అయిపోయి ఏదో రాశారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మనం వెళ్ళి చదవకపోతే ఆ ఫ్రెండ్కి ఏదో అన్యాయం చేసినట్లు భావించేసి ఆ చదివి కామెంటో లైక్నో కొట్టకపోతే మళ్ళీ బాగుండదనో ఓ లైక్ కొట్టడం నిజంగా ఇదంతా అవసరమా చెప్పండి? ఓ వ్యక్తి ఎమోషనల్ బ్యాలెన్స్ కోల్పోయో లేదంటే ఓవర్గా రియాక్ట్ అయ్యి రాసో ఈ సెన్సిటివ్ విషయాల్ని మనం లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఆ ఫ్రెండ్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నెగిటివ్ భావజాలాన్ని ఒక వైరల్గా చేస్తున్నారన్న స్పృహ మనలో చాలా మందికి ఉండదు. అంటే వీలైతే మీరు ప్రశాంతంగా ఉండండి. ఎమోషనలైజ్ అయిన వాళ్ళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు పెట్టే పోస్టులకి వాటికి రియాక్ట్ అవ్వకండి. దానివల్ల ఏంటంటే ఇతరులను కూడా ప్రశాంతంగా ఉంచడం వాళ్ళు అవుతాం మనం. అన్నింటికన్నా ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఏ పని అయితే మనం చేస్తామో దాన్ని బుద్ధిగా చేసుకుంటూ సాధ్యమైనంత పాజిటివ్ భావజాలాన్ని, ఆలోచనల్ని మనం పంచుకుంటే బెస్ట్ ఏమో అనిపిస్తూ ఉంటుందండి.
ఈ సమాజంలో జరిగే అన్యాయాల గురించి మాట్లాడుకుంటే సమాజం బాగుపడిపోతుందేమో అనుకోవడం శుద్ధ దండగ పనండి. చివరిగా ఒక మాట అండి, సమాజంలో జరిగే అన్యాయాల గురించి మాట్లాడుకుంటే సమాజం బాగుపడిపోతుందని మాత్రం అనుకోకండి. సమాజం గురించి పాజిటివ్ ఆలోచనల్ని పంచుకుంటేనే నిజంగా సమాజంలో కొద్దిగానైనా ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఈ ఇన్సెక్యూరిటీలు పోతాయి, హాయిగా ప్రశాంతంగా ఉండగలుగుతాం. మరి మీరేమంటారు?